Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఈస్ట్ నార్త్ కార్నర్ అండి, డూప్లెక్స్ హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషను. ఇది వచ్చేసి ఈస్ట్ నుంచి అండి. మీరు ఇందాక చూసింది వచ్చేసి నార్త్ నుంచి ఎలివేషన్. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ అండ్ నార్త్ ఎంట్రన్స్. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. మనకు బోరు, సంపు, మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందండి. లొకేషన్ వచ్చేసి అమ్మ హాస్పిటల్ రోడ్లో అయితే వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్లో పిఓపి అండి. Ready to move house, final స్టేజ్లో అయితే ఉంది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి ఒక 2-3 డేస్లో. ఓపెన్ కిచెన్ అండి, డైనింగ్ హాల్ ఏరియా కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా. మనకు పిఓపి అయితే ఇచ్చారు కిచెన్లో కానీ మనకు డైనింగ్ హాల్ ఏరియాలో కానీ మొత్తము. కిచెన్లో టైల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు, చూడొచ్చు మీరు మొత్తము. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది, ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి. టోటల్గా ఇది 3 BHK అండి. 3 బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. First bedroom attached washroom. వాష్రూమ్స్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. మంచి క్వాలిటీతో ఉన్న కన్స్ట్రక్షన్ అండి. చూపిస్తాను పైన ఒకసారి. పైన హాల్లో పిఓపి అండి ఇదంతా కూడా. పైన వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్స్ కూడా మనకు మంచి స్పేసెస్గా అయితే ఉంటాయి. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ప్రతి మెటీరియల్ కూడా మన క్వాలిటీతో అయితే యూస్ చేశారు. వచ్చి మీరు చెక్ చేసుకోవచ్చు. థర్డ్ బెడ్రూమ్ ఇది పైన. థర్డ్ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూము.
బాల్కనీ అండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మనకు అమ్మ హాస్పిటల్ రోడ్లో మెయిన్ రోడ్ నుంచి అయితే మనకు ఒక 800 మీటర్స్లో అయితే వస్తుంది. Duplex house, north east corner. Owner price వచ్చేసి 1.3 అయితే చెప్పారు. నెగోషియేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.